Social మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సెలబ్రిటీస్లో గ్లోబల్ స్టార్ హీరో అయిన రామ్ చరణ్ భార్య, ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తున్న ఉపాసన కొణిదెల గారు కూడా. ఈవిడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఎప్పటికప్పుడు రకరకాల పోస్టులు చేస్తూ అందరికీ ఎంతో ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అలాంటి ఆమె సినిమాల్లో నటించినప్పటికీ ఓ స్టార్ హీరోయిన్ కంటే ఎక్కువ రేంజ్లో స్టార్డమ్ని, పాపులారిటీని సంపాదించుకుంది తన టాలెంట్తో. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో ఎన్నో రకరకాల పోస్టులు పెడుతూ ఆ పోస్టులు కూడా నెటిజన్లని ఎంతో ఆలోచింపజేసే విధంగా ఉండడం ఈవిడలో ఉన్న ప్రత్యేకత. అలాంటి ఉపాసన గారు రీసెంట్ గా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఒక షాకింగ్ విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది. పైగా తన జీవితంలో ఏర్పడ్డ కష్టాలు, ఒడిదుడుకుల గురించి ఆవిడ చెప్తూ వాటి నుంచి తాను ఎలా బయటపడ్డాను అంటూ ఆవిడ షేర్ చేసిన ఓ విషయం అందరినీ పూర్తి షాక్ కి గురిచేసింది. ఇక పైగా ఎంతో ఎమోషనల్ గా మాట్లాడుతూ ఆవిడ ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలా చేసింది. ఇక ఆ విషయం గురించి చెప్పుకొస్తూ ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక నమ్మకాన్ని ఏర్పరచుకోవాల్సి ఉంటుందని, ఆ నమ్మకం ఒక దేవుడి మీద అయి ఉంటే బాగుంటుందని, అది కష్టాల్లోనూ ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మనకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది అని, తను అలా దేవుడిని నమ్ముకోవడం వల్లే తన జీవితంలో ఏర్పడ్డ కొన్ని కష్ట నష్టాలు, ఒడిదుడుకుల నుంచి ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటూ బయటపడ్డాను అంటూ ఒక పర్సనల్ విషయాన్ని కూడా షేర్ చేశారు ఉపాసన కొణిదెల గారు. ఇక దాని గురించి ఆమె చెప్పుకొస్తూ తన భర్త గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి ఒక నమ్మకం అయ్యప్ప స్వామి అంటే. సో ఆయన ఎంతో భక్తిగా అయ్యప్ప స్వామి మాల వేసుకోవడం, ప్రతి విషయంలో అయ్యప్ప స్వామి మీద చాలా గట్టి నమ్మకం పెట్టుకుంటారట. అలా తాను కూడా అంతే అని, తన వరకు వచ్చేసరికి తనకి చిన్నతనం నుండి తాత నానమ్మల నుంచి తల్లిదండ్రుల నుంచి దేవుడిపైన అపారమైన నమ్మకం కలిగి ఉండడం, వాడు చేస్తున్న పూజలు, వాళ్ళు పాటిస్తున్న వ్రతాలు అవన్నీ చూస్తూ తాను కూడా పెరగడంతో తనకి కూడా చిన్నప్పటి నుంచి షిరిడి సాయిబాబా మీద బలమైన విశ్వాసం, నమ్మకం ఉండేదట. అలా ఒకానొక సందర్భంలో అయితే తన జీవితంలో చాలా కష్టమైన సమయాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందని, తాను ఎంతో కంగారు పడిపోవడం, అంతేకాదు ఎంతో డిప్రెషన్కి గురైన సందర్భాల్లో తాను సాయిబాబాని నమ్ముకోవడం, ఆ నమ్మకమే తనకి కొండంత ధైర్యాన్ని ఇవ్వడం, పైగా అలా ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఎలా ఆ సమస్య నుంచి బయటపడాలి అనడానికి దేవుడు ఒక మార్గాన్ని చూపిస్తాడని తనకి సరిగ్గా అలానే జరిగింది అంటూ ఉపాసనా కొణిదెల గారు ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే తాను ఇలా షిరిడి సాయిబాబాని నమ్ముకుందో తన జీవితంలో ఎన్నో మార్పులు మొదలయ్యాయని, అంతేకాకుండా తాను మరింత సానుకూలకంగా ఆలోచించడం మొదలుపెట్టాను అని, తన చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా తన గురించి సానుకూలంగా మారడం, సానుకూలంగా స్పందించడం, చిన్న చిన్న మార్పులు తనని మరింత గట్టిగా బలంగా తయారు చేసింది అని, అదంతా తనకి దేవుడి మీద ఉన్న నమ్మకమే అంటూ చెప్పుకొచ్చింది.
ఇంకా అంతేకాదు, అలా ఎవరైనా సరే తమ జీవితంలో కనుక ఏవైనా అడ్డంకులు ఎదుర్కొన్నట్లయితే లేదా మీరు అనుకున్న పనులు సజావుగా సాగిపోవాలి అంటే ఒక నమ్మకం ఉండాలి. అది కూడా ఒక దేవుడి మీద, ఒక వ్రతంగా దేవుడిని పూజిస్తే మనం అనుకున్నవన్నీ ఎంతో బాగా జరుగుతాయి అని. ఇక ఈ గురువారం రోజు గురు పౌర్ణమి అవ్వడంతో తాను గురు పౌర్ణమి రోజు 9 వారాల పాటు సాయిబాబా వ్రతం చేస్తున్నానని, తనతో పాటు సాయిబాబా వ్రతంలో పాల్గొనొచ్చు అంటూ దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బందులనైనా కష్టాలనైనా ఎంతో సుఖంగా సుజావుగా దాటుతూ రావచ్చు అంటూ తన జీవితంలో ఏర్పడ్డ సమస్యలకి పరిష్కారం అలానే దొరికింది వ్రతం చేయడం వల్ల అని ఈ గురు పౌర్ణమి నుంచి తాను మళ్ళీ ఇంకొక 9 వారాల పాటు సాయిబాబా వ్రతం చేస్తున్నాను అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఉపాసన గారి గురించి మాట్లాడుకునేలా చేసింది. ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా ఎన్నో కొత్త కొత్త విషయాన్ని షేర్ చేయడం మాత్రమే కాదు, ఓ మదర్ గా తనలో ఉన్న అమ్మదనం గురించి, తల్లిదనం గురించి, ఓ ఇండిపెండెంట్ ఉమెన్ గా ఉమెన్ ఎంత స్ట్రాంగ్ గా ఉండాలి అన్న వాటి గురించి, ఇలా ప్రతి ఒక్క విషయం గురించి తాను ఎంతో స్పందిస్తూ అన్ని విషయాల్ని షేర్ చేస్తూ వచ్చే ఉపాసన తనలోని ఆధ్యాత్మికత గురించి కూడా మాట్లాడుతూ తన జీవితంలో ఏర్పడ్డ కొన్ని సంఘటనల గురించి, వాటిని తాను ఎలా ఎదుర్కొన్నాను, సాయిబాబా వ్రతం చేస్తే తనకి అన్ని ఇబ్బందులు తొలగిపోయాయి అంటూ ఉపాసనా కొణిదెల షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో చాలా ఆసక్తికరంగా మారింది. ఓ పవర్ఫుల్ డైనమిక్ ఎంటర్ప్రెన్యూర్ గా చూసిన ఉపాసనని గురించి మాట్లాడుకుంటున్న ప్రతి ఒక్కరూ ఉపాసన గారిలో ఇంత ఆధ్యాత్మికత ఉందా అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ని అందరూ ఫాలో అవుతూ కమెంట్స్ చేస్తున్న వైనం. అదండి అసలు సంగతి. అలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారి ఉపాసనా కొణిదెల గారు తనలోని ఆధ్యాత్మికత గురించి, ఆమె నమ్ముకున్న దేవుడి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ అతి ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.